పది మద్యం డిపోల్ని తాకట్టు పెట్టి పదమూడు వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఆ రోజున దాన్ని వేరే దానికి డైవర్ట్ చేసుకుని దాని నుంచి కమిషన్లు కొట్టుకుంది వాస్తవం కాదా? అలాగే ఏఆర్ఈటీ అని పెట్టి ఇరవై మూడు వేల కోట్ల రూపాయలు అప్పులు తీసుకొచ్చింది వాస్తవం కాదా? అదేవిధంగా ఈ రకంగా భవిష్యత్తుకు సంబంధించినటువంటి అమ్మకాల్ని తాకట్టు పెట్టి డబ్బులు తెచ్చి ఆ రోజున కొన్ని పథకాలకి డైవర్ట్ చేసుకుని దాంట్లోంచి ఆ కమిషన్లు కొట్టుకున్నది మొత్తం కూడా బయటకు వస్తా ఉన్నాయి. కేవలం కొన్ని కంపెనీలు, అప్పటి వరకు అసలు రాష్ట్రంలో ఎక్కడ ఈ కంపెనీలు లేవు. ఆదాన్ అని, లీలా అని, N V, B nine, Sona, మూనాక్ వీరంతా రెండు వేల పద్దెనిమిది ముందు అసలు ఏపీలో ఉన్నారు. వీళ్ళంతా ఈ కంపెనీలన్నీ ఉన్నాయా? ఎలా పుట్టుకొచ్చినాయి ఈ డిస్టిలరీలన్నీ? దీనికి సమాధానం మీరు చెప్పగలరా? అధిక రేట్లకి అమ్మిచ్చారు. రేట్లు పెంచింది మీరు కాదా? ఎక్కడ కుంభకోణం జరగలేదు. షాపులు తగ్గిస్తే కుంభకోణం జరిగింది. షాపులు ఎవరు తగ్గించారు? మీరు తగ్గించారు ఎక్కడన్నా షాపులు? ఇవన్నీ కూడా మోసం చేయాలని పనిచేస్తా ఉన్నారు. ఎక్కడ డిజిటల్ ట్రాన్సాక్షన్స్ లేవు. టోటల్ తొంభై తొమ్మిది వేల నాలుగు వందల పదమూడు పాయింట్ ఐదు కోట్ల రూపాయలు only cash payments, no digital payments. ఇంత డబ్బు ఎక్కడికి వెళ్ళింది? ఓన్లీ క్యాష్ పేమెంట్స్ ని ప్రోత్సహించి ప్రభుత్వ దుకాణాల్లో అని చెప్పి ఈ డబ్బంతా ఎవరి ఎక్కడికి వెళ్ళింది? ఎవరి ప్యాలెస్లకు వెళ్ళింది? మీరు సమాధానం చెప్పగలరా? అమ్మకాలు తగ్గాయని కాబట్టి ఎవరికి కమిషన్లు వస్తాయని చెప్పి మాట్లాడతా మాట్లాడిస్తా ఉన్నారు.